ఉంటలేవా?
ఏమైనా కానీ బాబు అందరం బతకాలి, అందరం చేయాలి. మాకు ఇల్లు లేదు, ఏది లేదు. ఈడు పెడతాడు వస్తాడు, ఆడు పెడతాడు వస్తాడు, ఇల్లు కట్టిస్తాడు, కొట్టాసులు ఇస్తాడు, లండలు ఎత్తాడు అని చెప్పి అన్నారు.
ఆ. కాదు, ఇప్పుడు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇస్తాడు, అప్పుడు ఇయ్యలేదా
ఆడిచ్చిండు, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, ఏనోళ్ళకి ఎండబెట్టిండు.
కేసీఆర్?
ఆ
మరి ఆయన బంగారు తెలంగాణ అన్నాడు కదా అప్పుడు.
బంగారం తెలంగాణ చేసిన చేసిండు. ఆయన ఉన్నబట్టే ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి మాకు. ముండరాళ్లకు మా లీబీలు అయితే పైసలు ఇచ్చిండు.
ఆ.
ఆ సంగ వేస్తా ఇప్పుడు ఐదే ఐదు వేలు వేస్తాడు. ఐదు వేలు లేవు, ఐదు ఆతులు లేవు ఈడొచ్చిన కాడికి.
ఎవరు? రేవంత్ రెడ్డి ఏది ఇస్తలేడు అంతేనా?
ఆ రేవంత్ రెడ్డి పేరుకు వాడు. ఆ ఏం మంచిగా చేస్తాడు మాకు.
ఎందుకు మంచిగా చేస్తలేడా? ఆ, నీళ్ళు కరెంట్ ఉంటుందా మంచిగా?
ఆ మా కరెంట్ లేదు, బోరంటి లేదు.
ఊర్ని
ఏం బస్సుకు ఆడు చేసిండు, ఆడోళ్ళ మొగోళ్ళని జుట్లు పట్టుకొని తంటాడు చేసిండు. ఆ తన్నుకుంటారు బస్సులలో.
ఆడోళ్ళు జుట్లు పట్టుకుంది అనుకుంటారా?
మాకు ఇంత మంది మాకు బస్సు టికెటే దొరకలే మాకు. పీరి బస్సులు పీరి బస్సులు అని అని పీతి గుతల పెట్టుకున్నాడు.
ఊర్ని ఇప్పుడు ఈ ఫీ గ్యాస్ ఇచ్చింది ఐదు వందల గ్యాస్.
ఆ గ్యాస్ లేదు, బోసు లేదు, ఏది లేదు.
ఆ,
మరి ఈ మోతిగాడు కూడా మాకు పైసలు వేస్తానంటే ఇదివరకు పైసలు కూడా వేయలే.
ఆ.
నాది జాగా పైసలు కూడా.
ఆహా, ఇల్లు ఇల్లు జాగా పైసలు,
ఆ కరెంటు బిల్లు కడుతూనే ఉన్నాము.
కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తానే కదా.
ఏది పిల్లి లేదు, పిచ్చలు లేవు.
ఊరిని నువ్వు గంత కోపం ఎందుకు వస్తుంది రేవంత్ రెడ్డి?
మరి ఇంకా కొంత కోపం ఎందుకు మరి? అంతే రేవంత్ రెడ్డి పెట్టిర్రు, ఎందుకు చేసిర్రు మీరు? ఆ ఊళ్ళల్లో మొట్ట దిక్కుతారు, ఊళ్ళల్లో బాడుకోవాలి.
మీరేగా ఓటేసింది.
నా బంకలో పట్టేసిన నేను ఇక్కడ ఎంత మరి అంతే.
ఆ,
చెట్లు ఎండిపోతున్నాయి.
ఆ, నీ నీళ్ళు వస్తలేవు.
కరెంటు బిల్లు పిరి అన్నాడు. ముసలోళ్ళకి ఐదు లక్షలు అన్నాడు, వయసు వాళ్ళకి మూడు లక్షలు అన్నాడు.
ఆ, తులం బంగారం ఇస్తలేరా?
తులం బంగారం అన్నాడు. తులం బంగారం
ఊ, అట్లా తిడితే కేసు పెడతాడు నీ మీద.
కేసు పెట్టని పోతా.
ఆ, ఆడనే మంచిగా తింటావా?